ఇప్పుడు మీరు చూస్తున్నదంతా శంషాబాద్ ఎయిర్పోర్ట్. ఒకప్పుడు మామూలుగా ఉండేది, ఇప్పుడు మంచిగా నీట్గా తయారు చేయడం జరిగింది. చూడండి మీరు, మీకు మొత్తం చూపిస్తే ఈరోజు మరి తప్పకుండా చూడాలి అంతా. ఇగో మీరు పక్కన మెట్రో లగ్జరీ ఏసీ బస్సు. ఇది ఓన్లీ ఛార్జింగ్తో నడిచే బ్యాటరీ బస్సు. అంత పెద్ద బస్సు నడుస్తుంది. పార్కింగ్ పెడితే ఇక కార్లు ఇళ్ళకి వెళ్తాయి. ఇటు చూసిండు ఎంత పెద్దగా ఉందో, అల్లకెళ్ళి తీసుకొని రావాలి బయటికి. పెట్టేటప్పుడు వేరే అట్లకెళ్ళి పోవాలి, వచ్చేటప్పుడు ఇళ్ళకెళ్ళి తీయాలి బయటికి. మీకు రక్షాబంధన్ తరపున శుభాకాంక్షలు తెలుపుతూ మీకు ఈరోజు మీకు ఎయిర్పోర్ట్ మొత్తం చూపించడం జరుగుతుంది. కొంచెం నీట్గా. ఇవాళ క్లైమేట్ కూడా చాలా బాగుంది. వీడియో కూడా మీకు అద్భుతంగా నీట్గా క్లారిటీగా పడుతుంది, నీట్గా వస్తుంది. మీకోసమే కొత్త మొబైల్ కొన్నా, ఇది షూట్ చేద్దామని. ఎట్లా వస్తుందో మీరు చెప్పాలి, కామెంట్ పెట్టాలి, లైక్ చేయాలి. ఈ వీడియోలో దాదాపు ఒక 200 సబ్స్క్రైబర్లు కావాలి. ఇంకా లెఫ్ట్ సైడ్ పోతే ఆర్టీసీ బస్ స్టాండ్, తర్వాత క్యాబ్స్ ఉంటాయి, ట్యాక్సీ నడిపేటి అవి వాళ్ళకి సపరేట్గా పార్కింగ్ ఉంటాయి. బుకింగ్ రాగానే పైకి వెళ్ళిపోవాలి. ఇది మనకు చాలా సినిమాలలో చూపిస్తారు. లేటెస్ట్ మన పవన్ కళ్యాణ్ గారి అత్తారింటికి దారేది సినిమా ఉంది కదా, అందులో పవన్ కళ్యాణ్ మామ ఇటు వస్తుంటే షోకి వస్తాయి కదా, ఇక్కడే ఆ సన్నివేశం షూటింగ్ ఇక్కడే తీయడం జరిగింది. మీకు ఐడియా వస్తుంది మళ్ళీ ఒకసారి సినిమా చూస్తే.
కార్లన్నీ ఇక్కడనే ఉన్నాయి అనిపిస్తుంది మీకు. ఎదురుగుండా తాడి చెట్లు అనుకుంటాను, తాడి చెట్లు కాదు అది, షోకే చెట్లు అవి. చూస్తే తాడి చెట్లు లెక్కనే అనిపిస్తుంది మీకు, కానీ షోకి అవి. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కళ్ళు పోతారు ఏంది అది అని చెప్పేసి అని అడిగారు మళ్ళీ. కళ్ళు తాగితే ఇక వాడు ఇక్కడనే ఉంటాడు, పండుకుంటాడు. యూఎస్ఏ అటు ఇటు బయటికి పోరు, తాగినే పంటరు. ఇక పక్కనే లెఫ్ట్ సైడ్ ఇటు డెకా క్లాత్ స్పోర్ట్స్ సంబంధించిన అన్నీ అమ్ముతారు. మీకు ఇవాళ ఇంకా ఏమున్నాయి, నాకు పేద మన హోటల్ ఉన్నది ఒకటి, నోవోటెల్ హోటల్ అని, చాలా ఫేమస్, అత్యంత ఖరీదైనది, లగ్జరీ, చాలా బాగుంటుంది. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే హోటలు చాలా కాస్ట్లీ. దీనికంటే ముందు గోల్కొండ హోటలు, గోల్కొండ కాదు మన పైన ఉంటుంది ఒకటి, దాని పేరు ఐడియా వస్తలేదు. అది దాంట్లో ప్లేట్ ఖరీదే దాదాపు 10,000 రూపాయలు ఏమో ఉంటుంది ఒక భోజనం ఖరీదు. ఇది కొత్తగా పడ్డ రోడ్డు, ఇది కొత్తగా చేస్తాను. ఎయిర్పోర్ట్ ఇంకా అభివృద్ధి చేస్తాను, ఇంటర్నేషనల్ కదా, ఇంకా అభివృద్ధి చేస్తాను. మీకు మంచిగా నీట్గా అవపడుతుంది కదా, బాగా వచ్చింది వీడియో. గ్రీనరీ చూసి ఎంత మంచిగా అవపడుతుంది, ఎంత మంచిగా ఉంటుందో అసలు. వీడికి వస్తే సర్వరోగాలు పోతాయి. సర్వరోగ నివారణి శంషాబాద్ ఎయిర్పోర్ట్. మీకు ఎదురుగా అవుపడుతుంది వైట్ బిల్డింగ్, నోవాటెల్, NOVOTEL అని అవుపడుతుందా? నోవాటెల్ హోటల్ అది. దగ్గరికి వచ్చేసినాం మన ఎంట్రన్స్ చూపిస్తా. చూపించకుండా నేను వీడియో క్లోజ్ చేస్తా అనుకోకండి, తప్పకుండా నేను హోటల్ మీకు చూపిస్తాను.
20 seconds ahead. ఇక్కడ నుంచి లోపలికి పోవాలి. ఇంకా ఉందా? బోర్డు ఉందా? ఇది హోటల్ ఎంట్రన్స్. స్వాగతం సుస్వాగతం అని బోర్డు పెట్టిండు. డబ్బున్న వాళ్ళు ఎవరైనా పోవచ్చు. అంతే, జస్ట్ ఒక 30,000 ఉంటే పోవచ్చు. నలుగురు మనిషి పోయి ఒకరోజు స్టే చేసి రావచ్చు. చూశారుగా మీరు ఈ ప్రకృతి, అందమైన ప్రకృతి. ఓకే మరి బాయ్. ఒక 500 నుంచి 1000 సబ్స్క్రైబర్లు కావాలి. ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్.